నిర్మాణ కార్మికుల కోసం కేంద్ర ప్రభుత్వం కేంద్రీకృత పోర్టల్ ప్రారంభించింది. భవన నిర్మాణ కార్మికుల కోసం ప్రభుత్వం Building and Other Construction Worker B O C W Management Information System M I S అనే పోర్టల్ ప్రారంభించింది. కార్మిక శాఖ కార్యదర్శి సమితి రావా అధ్యక్షతన జరిగిన సమీక్ష సమావేశంలో దీన్ని ప్రారంభించారు. ఈ పోర్టల్లో రాష్ట్రాలు, బీఓసీఎం సంక్షేమ బోర్డుల నుండి స్వీకరించబడిన డేటా యొక్క సంకలనం మరియు విశ్లేషణ కోసం కేంద్రీకృత డేటా నిర్వహణ వ్యవస్థగా పనిచేస్తుంది. రాష్ట్రాలు, యూటీలు పోర్టల్ నమోదు చేసుకోవాలి మరియు వివిధ కేంద్ర మరియు రాష్ట్ర పథకాలు, కేంద్ర నిధుల వినియోగం మరియు కార్మికుల నమోదుతో సహా వివరాలను నవీకరించాలి. ఈ పోర్టల్ సామాజిక భద్రతా ప్రయోజనాలు, బీమా, ఆరోగ్య ప్రయోజనాలు మరియు హౌసింగ్ స్కీమ్ల గురించి సమాచారాన్ని అందిస్తుంది. వివిధ పోర్ రాష్ట్రాల మరియు కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన బిల్డింగ్ మరియు కన్స్ట్రక్షన్ వర్కర్ వెల్ఫేర్ బోర్డులు సుమారు యాభై ఏడు మిలియన్ల మంది కార్మికులు రిజిస్టర్ చేసుకున్నారు. ఈ కార్మికులు వివిధ సంక్షేమ పథకాల కింద ప్రయోజనాలు కల్పించేందుకు బోర్డులు అరవై ఆరు వేల కోట్లకు పైగా ఖర్చు చేస్తున్నాయి. సరే, బాగానే ఉంది, పోర్టల్ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు. కానీ వాళ్ళు ఇచ్చే జీతాలు తేడా ఉంటున్నాయి. ఇప్పుడు కాంట్రాక్టరు ఒక విధంగా తీసుకు డబ్బులు తీసుకొని కార్మికులకు ఒక విధంగా డబ్బులు పంచుతున్నారు. కష్టం చేసే వాడికి తక్కువ జీతం వస్తుంది. పెద్ద మనిషి చెప్పి పెద్ద మనిషి ముసుగులో వేల కోట్లు సంపాదిస్తున్నారు. ఫస్ట్ అది మీరు చేయగలిగితే కార్మికులకు కష్టానికి తగిన డబ్బు అందుతుంది.